ఏంటి ఇవాళ డల్లుగున్నాడు? ఒకసారి అడుగుదాం. అన్నయ్య, ఏంటి ఇవాళ డల్లుగున్నావు?
ఇషు, నాకు ఈరోజు బోరు కొడుతుంది ఇషు.
అడియా, నేనేమో పాటలు పాడతాను, నువ్వేమో బ్యాండ్ కొట్టు.
Okay okay, ready.
చంగిలా అంగిలేసి ఓదనే చాకుల గుండెతోడే, ఓదనే కళ్ళకు ఆయన పెట్టి, ఓదనే కన్నెట్లా కొడుతున్నాడే. సింగిన బాణి వేసి ఇప్పుడు నట్టింట్లో కూర్చుంటాడే, ఓదనే మాసిన లుంగి వేసి ఇప్పుడు మట్టింట్లో కూర్చుంటాడే. పెళ్ళైన కొత్తగా అత్తలు కూర్చున్నాయి, నీ సీర సింకల్లా వెనకాల కూర్చున్నాయి, తూరుగస్తుంటే శంకల్ల మానే మాటలేస్తుంటే మాటలు తిరిగేడులు మందుల మాటలు.
అబ్బా ఇషు, ఈ పాటతో కొంచెం బోరు తగ్గింది. ఇంకో పాట పాడదామా?
శీతాకాలం మంచు పాడదాం.
Okay, ready.
శీతాకాలం మనసు నీ మనసుని చోటడిగిందే, సీతకు మల్లె నీతో అడిగేసే మాట అడిగిందే, నీకు నువ్వే గుండెలోనే అన్నదంతా విన్నావే, అంతకన్నా ముందుగా ఎందుకు అని అడిగావే, ఇంక పైన నీకు నాకు ప్రేమ బాటాలే. మాస్టారు మాస్టారు నా మనసున గెలిచారు, అచ్చంనే కలగన్నట్టే నా పక్కన నిలిచారు. మాస్టారు మాస్టారు నా మనసున గెలిచారు, అచ్చంనే కలగన్నట్టే నా పక్కన నిలిచారు.
అబ్బా ఇషు, ఈ రెండు పాటలు సూపర్ పాడావు. అయితే కొంచెం మా యూట్యూబ్ ఫ్రెండ్స్ కోసము ఓ పవన్ కళ్యాణ్ పాడేసుకో.
అని ఆ పాట కాదు కానీ డైలాగ్ చెప్తా.
ఇంకెందుకు ఆలస్యం, కుమ్మే.
కొన్నిసార్లు రావడం లేట్ అవచ్చు కానీ రావడం మాత్రం పక్కా, తగ్గేదల్లా.
ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్.
బాయ్.